మా మార్గం జ్ఞానపథం, మాది చైతన్య జనగళం.
కలముంది, బలముంది, నిజాలు చెప్పే దమ్ముంది.
కాలంతో పోటీ పడతాం, వాస్తవాలను ఆవిష్కరిస్తాం.
జనమెంటే నడుస్తాం, సమస్యల్ని ఛేదిస్తాం. మీతోనే, మీ వెంటే SR media.
మీతోనే, మీ వెంటే SR Media.
SR media ప్రేక్షకులందరికీ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Hi, welcome to S R media. Shri Sathya Sai జిల్లా Somandepalle మండలం చెల్లాపల్లిలో విద్యార్థులకు సదావకాశం ఇచ్చారు భాస్కర్ రెడ్డి. తన కుమార్తె చదివేటప్పుడు తనకు ఫీజు కట్టే స్తోమత లేకుండే అని, ఇప్పుడు దేవుడు తనకి మంచి స్థాయి ఇచ్చాడని, అందుకే విద్యార్థులకు ప్రోత్సాహకాలు ఇస్తున్నా అన్నారు. గురువారం స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా చెల్లాపల్లి ఉన్నత పాఠశాలలో పదవ తరగతిలో ఐదు వందల ఎనభై మూడు మార్కులు సాధించిన షాజియాకు పదివేల రూపాయలు ఇచ్చానని, అదేవిధంగా ఆమె త్రిబుల్ ఐటీలో సీటు సాధించినందుకు ఆమెకు మొబైల్ ఫోన్ బహుమతిగా ఇచ్చాను. అంతేకాకుండా ఎనిమిది మందిని దత్తత తీసుకొని అనంతపురంలో చదివిస్తున్నానని, చెల్లాపల్లి పాఠశాలలో పదవ తరగతిలో ఐదు వందల ఎనభై మూడు పైన మార్కులు సాధించిన మొదటి విద్యార్థికి ఇరవై వేలు, రెండవ బహుమతిగా పదివేలు, మూడవ బహుమతిగా ఐదు వేలు ఇస్తానన్నారు. ఈ కార్యక్రమంలో ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శోభారాణి, తెదేపా నాయకులు చెల్లాపల్లి రామకృష్ణ, సంజీవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఉద్దేశంతోనే ఇవన్నీ మీకు చెప్పగలుగుతున్నా. మీకు షూలు ఇచ్చేవాళ్ళు కాదు, మేము చదివే భోజన పథకాన్ని ఇస్తా ఉంది. అంతేకాకుండా నోట్ బుక్స్ ఇస్తున్నారు, టెక్స్ట్ బుక్స్ ఫ్రీగా ఇస్తున్నారు. ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం మారినా కూడా ఇన్ని ఆలోచనలతో మీకోసం, ఎందుకోసం అంటే ఈరోజు ప్రైవేట్ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో విపరీతమైన కాంపిటేటివ్ చేసి అంతా ఇంగ్లీష్ మీడియంలోనే చదవాలి మా దగ్గరని తల్లిదండ్రులు కూడా మాయలో పడి వాళ్ళు కూడా డబ్బులు విపరీతంగా వేలు వేలు కట్టి ప్రైవేట్ పాఠశాలలు చదివించడం జరుగుతాం. కానీ ప్రభుత్వం కూడా ప్రైవేట్ పాఠశాలలతో పోటీ పడి వాళ్ళకన్నా ఎక్కువ నిధులను ఇక్కడ వెచ్చించి మీకు అన్ని సదవకాశాలని ఏర్పాటు చేయడం జరుగుతాం. పాఠశాలలో మీ ఉపాధ్యాయులు చెప్పిన దానిని బాగా విని అర్థం కాకపోతే ఒకటికి నాలుగు సార్లు వాళ్ళతో మీరు అడిగి, సార్ ఇది నాకు అర్థం కావడం లేదు, ఈ సబ్జెక్ట్లో నేను ఇబ్బందికరంగా ఉంది అని చదివి పాస్ అయితే ఎప్పుడు కూడా పదవ తరగతి వరకు మెచ్యూరిటీ ఏజ్ అంటే జ్ఞానోదయం ఉండదు మీకు. ఎందుకోసమంటే ఏదో ఆడతాం పాడతాం అన్నట్లుంటుంది. హ్యాపీగా వదిలేస్తారట పదో తరగతి, ఏడో తరగతి వరకు. ఎనిమిది, తొమ్మిది, పది ఈ మూడు సంవత్సరాలు కొద్దిగా ప్రభుత్వం ఉన్నటువంటి జాతీయ బ్యాంకుల్లో కానీ పైన అడిగిన నాది ఇట్లా పలానా చోటన నేను.
ఏమవుతుందంటే ఈ టెన్త్ వరకు చదివితేనే చాలా ఎక్కువ చదివినట్లు అనుకొని వాటికే మనకి తలకాయలు నిలకుండా అయిపోతున్నాయి. కొంతమంది మన గ్రామంలోనే ఉన్నారు. ఇవన్నీ టెన్త్ అయిపోతే కాలేజీకి పోతారో లేదో కానీ కాలేజీకి పోక ఇక్కడ ఫెయిల్ అయ్యి కొంతమంది మన గ్రామంలో చూస్తుంటాం. కొంత చిన్న చిన్న గ్యాంగుల మాదిరి తయారయ్యి, అంటే ఈ గ్యాంగులన్నీ ఏమవుతాయంటే లాస్ట్కి మనము ఇంట్లో భారం అయిపోయి బయటికి దొబ్బేసే స్థాయికి మీరే తెచ్చుకుంటారు. అట్లా కాకుండా గ్రామాల్లో ఉన్నటువంటి ఇలాంటి చిన్న చిన్న గ్యాంగులు మనము తగ్గించి మనము చదువు పైన మీ ఆకాంక్షను పెంచితే ఇంకొకసారి కూడా మీ జీవితానికి మీరు ముందు కాలం ఏమవుతుందంటే ఏదో ఎవరున్నా కూడా వాళ్ళ ఇంట్లో ఒక పాప ఆ పక్క వాళ్ళ మామ కూతురు ఎవరో ఉంటే పెళ్లి చేసుకుంటున్నారు. కానీ ఈ రోజుల్లో ఏమవుతుందంటే వాడు ఏం చదివినాడు, చదివిన తర్వాత వాడు మంచిగా ఉన్నాడా లేదా, మంచిగా ఉంటే వాని కుటుంబానికి ఏమైనా ఉపయోగపడుతున్నాడా, కుటుంబానికి ఉపయోగపడుకున్నా కూడా కనీసం వాని భార్యని వాడు సాక్కునే స్థాయిలో ఉన్నాడా లేదా అనేది ఈరోజు ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. ఇవన్నింటినీ గమనించి మీరు అంటే మీ స్థాయిని పెంచుకొని మీరు తప్పకుండా చదువుకుంటే తప్ప రెండో మార్గం లేదు మనకి. ఎందుకంటే అన్ని చిన్న చిన్న కుటుంబాల్లోనే చిన్న చిన్న కుటుంబాలు ఉంటాయి పల్లెల్లోన, చిన్న చిన్న సంసారాలే మనం అన్నీ ఉండేది. ఇవన్నింటినీ కూడా మీరు అధిగమించాలంటే తప్పకుండా మీరు అందరూ చదువుకోవాలా. ఎంతోమంది మీరు పేపర్లో చూస్తుంటారు, వాళ్ళ తల్లి ఒక కూరగాయలు అమ్ముకునేమ్మ ఒక ఎస్ఐ అంటాడు, ఒక ఐఏఎస్ అంటారు. మొన్న ఒకరోజు చూస్తున్నాము.
అమ్మాయికి భాస్కర్ రెడ్డి గారు అందజేస్తున్నారు. అతను చెప్పండి ఇంకోసారి.
నా పేరు భాస్కర్ రెడ్డి. నా గ్రామం చల్లాపల్లి గ్రామమే, Somandepalle మండలమే. నేను ఇక్కడే పుట్టి పెరిగినాను. నా సొంత గ్రామం ఇది. నా సొంత గ్రామంలో హై స్కూలు చదివే విద్యార్థులంటే నాకు చాలా ఇష్టమైపోయింది. ఎందుకంటే ఒకప్పుడు నా కూతురు, నాకు ఒకే ఒక అమ్మాయి, ఆ అమ్మాయికి ఫీజు కట్టలేక చాలా అవస్థలు పడినాను ఒకప్పుడు. అప్పుడు హెల్ప్ లైన్ అని రెండు వేల నాలుగులో కలెక్టర్ గారు వచ్చి నా కూతురికి చదివించండి మేడం అంటే చదివించింది. ఈరోజు ఆమె మంచి పొజిషన్లో ఉంది, బాగా స్టేట్ ర్యాంక్ వచ్చింది, జిల్లా ఫస్ట్ వచ్చింది సెవెంత్లో. కాబట్టి చదివే పిల్లలకి చాలా హెల్ప్ చేయాలని నాకు కసి. నా కూతురు కట్టే కాలేదు ఆ రోజు. అందుకని ఈరోజు దేవుడు నాకు ఏదో రోజు మంచి రోజులు ఇచ్చినాడు. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ చదివే పిల్లలకి ఎప్పుడూ కోఆపరేషన్ ఇస్తున్నాను. నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు ఖచ్చితంగా నేను ఎనిమిది మందిని దత్తత తీసుకొని చదివిస్తున్నాను. అనంతపురం నారాయణ కాలేజీలోను ఎస్ఆర్లో మంచి కార్పొరేట్ లైఫ్ ఇస్తున్నా, చదివిస్తున్నా. అక్కడే ఉన్నాను నేను కూడా అనంతపురంలో. అలాగే మన స్కూల్కి ఏం చేయలేదని మనం ప్రకటించిపోయినాను. ఖచ్చితంగా పదివేలు, ఐదు వేలు, రెండు వేల ఐనూరు ఇచ్చిన, నెక్స్ట్ ఇయర్ డబుల్ ప్రకటించిన. ఇక్కడి నుంచి ఐదు వందల ఎనభై మూడు సాధించినటువంటి షాజీ అనే పాపకు చాలా ఇష్టం నాకు. ఎందుకంటే ఇంతవరకు ఐదు వందల ఎనభై మూడు not so easy. Z P H స్కూల్లో అందులోనూ ఐదు వందల ఎనభై మూడు అస్సలు కష్టం, చాలా కష్టం రావడం వచ్చింది. అందులో మా చల్లాపల్లి హై స్కూల్లో. అందుకు ఆ పాపకి ఈరోజు మొబైల్ ఇవ్వాలని ఇష్టంగా ట్రిపుల్ ఐటీలోకి వచ్చినాను, ఇచ్చినాను. ఇంకా నేను ప్రకటించేది ఏమంటే బీద విద్యార్థులకు ఎవరైనా సరే ఉన్నా లేదు చదివించేది నాకు నా శక్తి కొద్దీ, నేనేం నాకేం ఫండ్స్ లేవు, నేనేం ట్రస్ట్ పెట్టినా, కష్టపడి సంపాదించిన ప్రతి రూపాయి ఖర్చు పెట్టాలనుకో డిసైడ్ అయినా. అది నా గోల్.
సార్, ప్రతి పేద విద్యార్థికి ఇది ప్రోత్సాహాలు అందిస్తున్నారు కదా, ఇది ఎంతకాలం అందిస్తారు?
అంతే, నాకు దేవుడు కాపాడి ఆర్థికంగా నేను కొంచెం బాగున్నాను. నేను కష్టపడినాను. మా గ్రామ పెద్దలందరికీ మొన్న రెండేళ్ళ కిందటి వరకు నేను జీరో అడగండి. ఇప్పుడు ఏదో కష్టపడి ఏదో చేస్తానని సంపాదిస్తాను, ఖర్చు పెడతాను. అంతేగాని నేను మళ్ళీ నేనేమి కోటీశ్వరుడిలా, నేనేమి ట్రస్ట్ పెట్టినలే. నా శక్తి కొద్దీ నేను చదివిస్తున్నా కొంతమందిని. అందులో మన స్కూల్కి ఏం చేయలేదని ఇలా ప్రకటించినారు.
సార్, చల్లాపల్లి స్కూల్కు సంబంధించిన విద్యార్థులతో పాటు వాళ్ళ విద్యా విద్యాబోధన చేస్తున్న వాళ్ళ ఉపాధ్యాయుల గురించి.
ఉపాధ్యాయులకు హ్యాట్సాప్ చెప్పాలంటే వాళ్ళ కృషి ఫలితమే ఈరోజు ఐదు వందల ఎనభై మూడు. చెప్పాలంటే వాళ్ళకు చాలా చాలా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. వాళ్ళు ఇలాగే నెక్స్ట్ ఇయర్ ఐదు వందల ఎనభై మూడు ఐదు వందల ఎనభై నాలుగు తెప్పించాలి, అది నా ఆశ.